Vice chairman, municipal vice chairman Bangareddy ఒక ఎందుకు తరంగా అన్నటువంటి ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అది ఏంటంటే, శివచంద్రారెడ్డి అనే అతను సర్పంచ్, ఎక్కడ చూసినా అవినీతి, ఎవరు చూసినా డబ్బులు ఇస్తే సంచులు ఇస్తే తెల్లవారి రోడ్లు పడతాయని అంటున్నాడు. అది పెద్ద ఆయనకు భాగమనడం ఎంత నీచాతి నీచమైన అబద్ధాలు చెప్తున్నాడంటే అంత నీచమైనటువంటి అబద్ధాలు చెప్తున్నాడు. అయ్యా బంగారెడ్డి, నువ్వు ఆయిల్ మిల్లులో గుమస్తాగా ఉన్నప్పుడే మేము 2 ఆయిల్ మిల్లులకు ఓనర్లం. నువ్వు నన్ను మాట్లాడావనివా? రక్తం కూడు తింటానావు నువ్వు, మనుషులను చంపి రక్తం కూడు తింటానావు నువ్వు. నువ్వు మా అమ్మలను అవమానించేవానివా నువ్వు? రా, ఎందరిని చంపినావో నువ్వు చూపిస్తా. సిగ్గు లేకోకుండా మళ్ళా మాట్లాడుతున్నావు నువ్వు. మొగనువైతే రా చూపిస్తా నీ అవినీతి. దొంగతనాలు చేసేవానికి తెలుసు, దొంగతనం చేసేదానికి తప్పించుకునేదానికి ఏం చేయాలా, ఎవరి మీద నిందారోపణలు చేయాలా అనేది సిగ్గు లేకోకుండా మత్స్యకానిలో పెట్టినావు పోటీ, 4 కోట్లు ఖర్చు పెట్టినావు. ఏం చేసుకున్నావు, ఏం పెరుక్కున్నావు నువ్వు? పెరుక్కున్నావా ఏమన్నా? వికారాలు పడుతున్నావు నువ్వు. నీ ఇష్టం మొత్తం అంతా ఉంది నా దగ్గర. ఏమన్నా అనుకున్నావేమో, ఒక్క కుళాయి కనెక్షన్ ఇస్తే 10 లక్షలు ఇస్తాడా ఎవడో? నేను సర్పంచ్ అయినామంటే వేల కనెక్షన్లు ఇచ్చిన, వందల ప్లాన్ అప్రూవల్ ఇచ్చిన, ఎన్ని అపార్ట్మెంట్లు కడతా ఉన్నారో చూసుకోవచ్చి. నువ్వు సిగ్గు లేకోకుండా రోడ్డు యాన్నో వెంచర్ కంటావు. మొహం కళ్ళు ఏమన్నా పోయినాయా నీకు? కళ్ళు ఏమన్నా నీకు పోయింటే రా చూసుకో. ఇదా నీ దగ్గర పక్కన ఎంపీటీసీ గారు ఆమె కూర్చోన్నది కదా, ఆమె వార్డులోనే వేసిందే. ఆమె వచ్చి టెంకాయ కొట్టింది ఒకసారి. కళ్ళ పైపు లైన్కు వేయాలా డ్రైనేజ్ వేయాలనే దానికి కూడా ఆమె వచ్చి టెంకాయ కొట్టింది. ఆమె ఎంపీటీసీ. మండలం నీ చేతిలో ఉంది. ఒక్క రూపాయి ఏమన్నా ఆమెకి ఇచ్చినావా? ఒక్క లక్ష రూపాయలు ఏమన్నా ఆమె వార్డులో ఏమన్నా ఖర్చు పెట్టినావా? నేను పంచాయతీకి ఖర్చు పెట్టినా. సిగ్గు లేకోకుండా పంచాయతీ జనరల్ ఫండ్ 5.5 కోటి రూపాయలు మీ బావ తీసుకున్నాడు. నేను సర్పంచ్ అయినామంటే 5.5 కోటి రూపాయలు తీసుకున్నాడు. రా చూపిస్తా. అది తీసుకున్నాడు, ఎవరికైనా నాయకులకి ఇచ్చినాడా? అమ్ముకున్నాడు. 10% అమ్ముకున్నాడు. గ్రీన్ ల్యాండ్ అయితేనేమి, పైపు లైన్లకు అయితేనేమి, ప్రతి ఒక్క దానికి బలవంతంగా 5.5 కోటి రూపాయలు జనరల్ ఫండ్ తీసుకున్నాడు. ఒక పంచాయతీలో ఒక జనరల్ ఫండ్ 5.5 కోటి తీసుకొని నువ్వు నీ హుకుం జారీ చేస్తావు, అమ్ముకున్నావు. నీకు నేను నువ్వు అమ్ముకునేదానికి నేను బిల్లులు ఇచ్చినా ఎవడన్నా నాకు ఒక్క రూపాయి ఇచ్చడము చూపించమని. సొంతం నీ బామర్ది కౌన్సిలరు 80 లక్షల రూపాయలు వర్క్ చేసినాడు. 8 రూపాయలు ఏమైనా ఇచ్చినాడో అడగమని. నేను ఇచ్చినా, నేను డబ్బులు ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా టీ కాఫీ తాపించి ఇచ్చినా. నీ బామర్ది ఉన్నాడు, నీ బామర్ది అబద్ధం చెప్తాడా? చెప్పించుకో, చెప్పమని. నేను ఏమన్నా 10 రూపాయలు ఇచ్చి బిల్లు తీసుకున్నానని.
గోపవరం ఓబయ్య దాదాపు కోటి రూపాయలు పనిచేసినాడు. ఆ కోటి రూపాయలు మీ బావ ఎంత తీసుకున్నాడు అడుగు పర్సంటేజ్. జనరల్ ఫండ్ ఇచ్చిన డబ్బు. సిగ్గు లేకుండా నువ్వు మళ్ళా నన్ను మాట్లాడతావు. ఒక కుళాయి కనెక్షన్ ఇచ్చి 10 లక్షలు ఇస్తాడా? మరి నువ్వు ఎంత మటుకు నువ్వు మున్సిపాలిటీలో ఎవడూ లేకోకుండా నేనే రాజును, నేనే మంత్రిని, నేనే నువ్వు ఎంతగా ఎన్ని కోట్లు కొట్టినావు? సిగ్గు లేకుండా మైదుకూరు రోడ్డు స్మార్ట్ సిటీ చేస్తా అన్నావు. నేను చేసిన దాంట్లో వర్క్లో నువ్వు 10 పైసల భాగం కూడా, పావుల భాగం కూడా లేదు వర్కు. రా నువ్వు చూసుకో, ఎన్ని అడుగులు నువ్వు వెడల్పు చేసినావు, నేను ఎన్ని అడుగులు వెడల్పు చేసినా. ఎక్కడే కానీ కాంట్రవర్షన్ లేకుండా ఉన్నది. నేను నాకు అక్కడ ఉన్నటువంటి వ్యాపారస్తులు నాకు డబ్బులు ఇచ్చినారంటే కూస్తావు నువ్వు. ఎవరు రా ఒకరితో పలికి, మనిషి అయితే నువ్వు ఒకరితో పలికి. నువ్వు నేను 50 అడుగుల పైన కొట్టు పని చేస్తా వస్తాడా, ఎక్కడే కానీ కాంట్రవర్షన్ లేకుండా ఎవరే కానీ అడగకుండా నువ్వు దాంట్లో పెద్ద ఆయనకు వాటా ఇస్తా అంటావా? పెద్ద ఆయన కాలి గోటికి దరుంగా నువ్వు నీ బావా పిల్లలు ఉంటే వంతో 8 లక్షలు లెక్క తీసుకున్నాడు మీ బావ ఉద్యోగం ఇప్పిస్తానని. వాళ్ళు పోయి ఇంట్లో ఇచ్చినాడు. చిన్న పిల్లలు వాడు చనిపోతే వాళ్ళ పిల్లల్ని ఈ రోజు కూడా ఫీజులు కట్టి చదివిస్తాను నేను ఆ 8 లక్షల డబ్బులు ఇచ్చి. నువ్వు అంటున్నావు అమృతానగర్లో బ్రహ్మాండంగా చేసినా అని, నీ మొహానికి అమృతానగర్లో నువ్వు చేసినావా? నన్ను చూసి ఇచ్చినాడు జగన్ సారు. అక్కడ ఆ పాదయాత్రలో పోయేటప్పుడు నన్ను అడిగినాడు, ఇది మీ నాన్నగారు ఇచ్చినటువంటి అమృతానగరు, పెద్దలు వరదరాజరెడ్డి గారు ఇచ్చినారు, ఇచ్చి దీన్ని డెవలప్ చేసినారు, దాదాపు 300 చిల్లర ఎకరాలు, ఇది ఖచ్చితంగా మీరు సీఎం అయితేనే దీన్ని మహర్దశ పడుతుంది, చేయాలి సార్ అని చెప్పిన ఇచ్చినాడు. అంత ఎందుకు నువ్వు అంటావు? 5 కోట్ల రూపాయలు నాకు వర్క్ ఆర్డర్లతో పంపించాడు జగన్మోహన్ రెడ్డి గారు, నా మీద ఉన్నటువంటి అభిమానంతో అప్పుడు. కాకపోతే నువ్వు దాన్ని కూడా దాంట్లో పర్సెంటేజ్ తీసుకున్నావు 24 లక్షల రూపాయలు. పర్సెంటేజ్ తీసుకొని కూడా 1.5 సంవత్సరం బిల్లులు కాకుండా ఆపుతాను. నువ్వు రమ్మని ప్రమాణం చేస్తావు, రమ్మను. ప్రమాణాలు అయితే అతనికి చెల్లు, నాకు కాదు. నేను రమ్మని ఏదైనా నిరూపిస్తాం, మొగసిరిగా చేస్తాం, మొగసిరిగా. సిగ్గు లేకోకుండా ఇంకా ఈసారి కనుక ఇట్లాంటి పెట్టే సీరియల్ ఉన్నాయి. నువ్వు నీ బావ కిరణ్, సాయి కిరణ్ 1,50,00,000తో మున్సిపల్ నిధులు. నువ్వు అంటావు డంపింగ్ యార్డ్ అని, డంపింగ్ యార్డుకు 1.5 కోటి రూపాయలు నువ్వు రోడ్డు వేస్తావా? నీ బావ పక్కన వెంచర్లు వేసుకున్నాడు, ఆ వెంచర్లలో వేసినావు చూడు రోడ్లు చూడు. ఎవరినన్నా ఇల్లు కనిపిస్తుందా? ఇల్లు ఏమన్నా కనిపిస్తుందేమో చూడమన్. ఇట్లాంటి ఇది ఒకటి కాదు, ఎన్నో ఉన్నాయి. నేను నిన్న నువ్వు చూపించావు ఇట పెట్టి వెంచర్లలో చూసి కళ్ళు పోయినాయా నీకు పంపిస్తా, నువ్వు రా అక్కడికి వచ్చి చూపి. ఇదో చూడు ఎన్ని ఇండ్లు కట్టినారో, దీనికి డబ్బు కూడా రాదు. ఇప్పుడే నేను వేసిన 10 లక్షలు అక్కడ శాంక్షన్ అయింది. ఎప్పుడు? మీ బావతో కలిసి ఉండేప్పుడు 10 లక్షలు శాంక్షన్ అయింది. లేకుండా జనరల్ ఫండ్ 5 లక్షలు 5.5 కోటి రూపాయలు నువ్వు తీసుకున్నావు.
5.5 కోట్ల రూపాయలు స్టాంపు డ్యూటీ ఒకటి దాదాపు 18 నెలలు అయింది స్టాంపు డ్యూటీ రాలే కొత్తపల్లి పంచాయతీకి. ఎవరైనా కానీ ఇండ్లు కట్టుకుంటే ప్లాన్ అప్రూవల్ తీసుకుంటే ఇంతవరకు కుడా అనే సంస్థ ఉంది, కుడా నుండి ఇంతవరకు డబ్బులు రాలేదు, దాదాపు 2 కోట్ల రూపాయలు రావాలి. ఇప్పటికీ పన్ను రావట్లేదు. పంచాయతీ ఎట్లా డెవలప్ చేస్తారు? నేను సొంత నిధులతో పెట్టి చేస్తాను, ఏదో ఒక రోజు డబ్బులు వస్తే తీసుకోవచ్చులే అనే ఉద్దేశంతోనే. నువ్వు సిగ్గు లేకుండా యాడనో సంచులు ఇస్తే తెల్లవారాలు రోడ్డు పడతాదంట. సరే, పెద్ద ఆయన ఎమ్మెల్యే గారు అయినప్పటి నుంచి నేనుండా, ఎక్కడ రోడ్లు వేసినాను, ఎవరు రోడ్లు వేసినాను, ఎక్కడ చూపించమను. పెద్ద ఆయన కాకముందు పెద్ద ఆయన కాడ ఈ రోజు ఈసారి ఎలక్షన్లప్పుడే నేను జాయిన్ అయినా. అంతకుముందు అంతా నేను వైసీపీలోనే కదా ఉండింది, మీ బావే కదా ఎమ్మెల్యేగా ఉండింది. ఏం చేసినాడు? నన్ను తొక్కాలని చూసినాడు, అతను తొక్కున్నాడు. మరి ఎంత మటుకు సంచులు, ఎన్ని సంచులు తీసుకున్నాడు? నా పంచాయతీలోకి వచ్చి కొన్ని కోట్లు తీసుకుపోయినాడు నీ బావ అక్రమంగా అక్రమార్జన చేసి. అది చూపించమంటే ఆధారాలతో కూడా చూపిస్తాను నేను. శ్రీనిధి అతన్ని భయపడిచ్చి 10 లక్షలు లెక్క తీసుకున్నాడు, అతన్ని కూడా మళ్ళీ భయపడిస్తావు. ఒక వెంచర్లో భయపడిచ్చి దాదాపు 80 లక్షలు 90 లక్షలు తీసుకున్నావంట. ఆటో నగర్ వాళ్ళ పరిస్థితి ఏమైందయ్యా? ఊరు ఇచ్చిపోయినాడు అతను. 2 కోట్ల రూపాయలు తీసుకున్నాను, రోడ్లు వేపిస్తాను నేను, అది చేస్తా ఇది చేస్తానని. ఏం చేసినావు నువ్వు? మళ్ళా ప్రకాష్ నగర్లో నేను బృందావనం చేస్తా, రాత్రిపూట దీన్ని రూపురేఖలు మాపుస్తా, నా సొంత నిధులు 3 కోట్లు పెడతాను, 33 లక్షలు పెట్టినావా? నువ్వు చేయించినావు, ఎవడా వర్క కాంట్రాక్టర్ చేసినాడు, ఏమైంది? వాడు లేడు, అయిపోయింది వాని పని. మళ్ళా అవన్నీ నేను సొంత నిధులు అన్నావు, ప్రతి ఒక్కదానికి బిల్లులు ప్రొడ్యూస్ చేసుకున్నావు. ఏంది నువ్వు చెప్తే నోటికి వచ్చినట్టు అబద్ధాలు. అమృతానగర్ అంటున్నావు, అమృతానగర్ నువ్వు డెవలప్ చేసినావా? మొహం ఒకసారి అద్దంలో చూసుకో. వరదరాజులరెడ్డి గారు పెద్ద దాన్ని ఇండ్లు ఇచ్చినాడు. రాజశేఖర రెడ్డి గారు అది 365 ఎకరాలు ఇచ్చినాడు. ఎవరు లేనప్పుడు నేను వెళ్ళి 5 ట్యాంకర్లతో సొంత నిధులు పెట్టి నీళ్ళు వాటర్ తోలినా. నేను వచ్చినప్పుడు ఉంటే అక్కడ ఎక్కడైనా కానీ రోడ్లు, ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారిని అడిగి రోడ్లు తెప్పించుకున్నాను. తెప్పించి మీ బావ ఎమ్మెల్యేగానే ఉండొచ్చు, పర్సెంటేజ్ ఎంత తీసుకున్నాడమ్మా? 8 కోట్లు వస్తే వర్క్ అక్కడ 15 కోట్లకు తీసుకున్నాడు డబ్బు. అదే నేనే 1 కోటి 4 లక్షల రూపాయలకు ఇస్తే నేను 10 లక్షలు నాతో తీసుకున్నాడు. ఆ 10 లక్షలు ఇంకొకటి 10 లక్షలు అయితే లాస్ట్కి అయ్యేది 60 లక్షలు బిల్ అయింది. ఎంత లాస్ అయిందని ఒక్కొక్కరికి. అవన్నీ నేను ఇట్లా కాగితం పెట్టి రాసి ఇచ్చిన, అయినా ఇటు దెబ్బతింటున్నారు మన వాళ్ళంతా దెబ్బతింటున్నారని, ఏం లే ఆయన తింటున్నారని, ఏం లే ఆయనకు వస్తుంది కదా. ఇది ఒక్కటి కాదు, ఇది ఓన్లీ శాంపిలే, దండిగా ఉన్నాయి.